ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అన్ని యుగాలలోనూ శ్రీరామచంద్రమూర్తి ఆచరించి చూపించినటువంటి ధర్మాలు, మానవత్వపు విలువలు ఏవైతే ఉన్నాయో అవే ప్రతి ఒక్క మానవుడికి అనుసరణీయం. ఒక మాటలో చెప్పాలంటే దైవ స్వరూపం ధర్మమే. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వారు సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించవచ్చు. కనుకనే భక్తి గొప్పదా ధర్మం గొప్పదా అన్నప్పుడు ధర్మమే గొప్పది. భక్తిని ఆచరించిన వాడు భక్తుడు కావచ్చు, కానీ ధర్మాన్ని ఆచరించిన వారు దైవమే అవుతారు. ఎందుకంటే దైవ స్వరూపం ధర్మమే కాబట్టి. కనుక శ్రీరామాయణం అనేది అన్ని కాలాలకు పఠనీయం, పఠనము, స్మరణము, శ్రవణము, చర్చనీయము. అంటే ఎప్పుడూ కూడా రామాయణం గురించి, రాముడు గురించి మనం మాట్లాడుకోగలుగుతుండాలి. అలా మాట్లాడుకున్నప్పుడే అందులోని విలువలు మన మనసుకు పట్టుకుంటాయి. అప్పుడే మనం వాటిని ఆచరించి ధర్మాచరణ చేయగలుగుతాం. వేదాలను అందరూ చదవలేరు, కానీ వేదము ఏమైతే చెప్పిందో దాన్ని ప్రత్యక్షంగా ఆచరించి చూపించినటువంటి వారు రామభద్రుడు, రామచంద్రుడు. కనుకనే నీవు వేదాలు చదవకపోయినా వేదాలను అనుసరించి నీ జీవితం సాగాలి అని నువ్వు అనుకుంటే రామాయణాన్ని తప్పక చదవాలి. అందుకని నా గురుదేవులు సాయినాథుల వారు ఈ మధ్య రామాయణం మీద 2 సార్లు ఉపన్యాసాలు ఇచ్చే అదృష్టాన్ని కలిగించారు. కనుకనే మళ్ళీ రామాయణాన్ని స్మరించుకునే భాగ్యం కలిగిందేమో. అందుకని మళ్ళీ రామాయణం కూడా ఒకసారి పారాయణం చేసుకుందాం. ఎలాగో భగవంతుడు మనకు ఒక టెక్నాలజీ ఇచ్చాడు. భగవంతుడు మనకు మన అవసరాలకు అనుగుణంగా చాలా ఇస్తూ ఉంటాడు. వాటన్నిటినీ మనం ఆధ్యాత్మికం వైపు మళ్లించుకోగలిగి ఆత్మ వికాసానికి, ఆత్మ జ్ఞానానికి వాటిని ఉపయోగించుకోగలిగినప్పుడు అవన్నీ మనకు చాలా ఉపయోగపడతాయి. ఆ టెక్నాలజీ, ఈ ఆధునిక జీవితం కూడా చాలా గొప్పది అనిపిస్తుంది. కానీ దాన్ని మనం విచ్చలవిడిగా ఎలా పడితే అలా ఉపయోగించుకుంటే ఒక కత్తిని పండు కొయ్యడానికి, ఒక మనిషిని పొడవడానికి ఉపయోగించుకోవచ్చు. రెండిటికి ఉపయోగపడుతుంది అది. అలాగే టెక్నాలజీ కూడా ఆధ్యాత్మికానికి, మన భక్తి మార్గానికి ఉపయోగపడేలా మనం మలుచుకుంటే ఆధ్యాత్మికం, ఆ మార్గం ఇంకా సులభంగా మనకు కనిపిస్తుంది, ఉపయోగపడుతుంది అని భావన చేస్తూ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మికంగా మన మనసుకు నచ్చిన వాటిని అన్నింటినీ నిక్షిప్తం చేసుకుంటూ వెళ్దాం. ఇవాళ కాకపోతే రేపు ఎవరికైనా ఉపయోగపడవచ్చేమో. ఎవరికి ఉపయోగపడినా ఉపయోగపడిపోయినా నాకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను ఆధ్యాత్మికం ద్వారా ఆనందాన్ని అనుభవించాలనుకునేవాడిని. ఆధ్యాత్మికం లేక భగవతత్వం ఆనందాన్ని ప్రసాదించేది అని భావిస్తాను. కాబట్టి అది ఏ రూపంలో ఉన్నా, ఏ విధంగా ఉన్నా ముందు నాకు ఆనందాన్ని ఇస్తుంది కదా. అందుకని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నానేమో. సరే, మనం ఇప్పుడు రామాయణంలో కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రావణునొక నిందునిమి రక్షణ చేసితి దేవతా మనుష్యావళి నీవ, అట్టి నిన్ను అందరూ లక్ష్యముగా గ్రహించునో ఈ వసుధాస్థలిన్ రుధిరమింత స్రవింపదు శాంతి సూనముల్ తావులు జిమ్ము భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రామచంద్రమూర్తి ఆచరించిన ధర్మాన్ని మనం ఆచరిస్తే ఈ భూప్రపంచంలో అణుమాత్రం కూడా హింస లేకుండా మానవుడు జీవించవచ్చు. మరి రాముడు కొంతమందిని సంహరించాడు కదయ్యా అంటే, ఆయన సంహరణ కూడా ధర్మరక్షణ కోసమే. అంటే సాధు సత్పురుషుల్ని రక్షించటానికి, అమాయకుల ప్రాణాలు రక్షించటానికి, రాక్షసులను, రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళని సంహరించటం అనేది శాంతిని స్థాపించటం కోసమే అని మనం గ్రహించాలి. ధర్మాన్ని ఆచరించేవారు ఎప్పుడూ కూడా అనవసరంగా ఒక్క రక్తబొట్టు కూడా చిందించే ప్రయత్నం చేయరు. ఒక్క మనిషికి కూడా బాధ కలిగించే విధంగా ప్రవర్తించరు. అదే ధర్మాచరణ. ధర్మాచరణ అంటే ఏంటి? ఇతరులకు నీ వలన ఎటువంటి హాని జరగకుండా నువ్వు జీవించటమే ధర్మాచరణ. అందరూ అలా జీవిస్తే ఈ భూమి శాంతిధామం అయిపోదా? స్వర్గసీమ అయిపోదా?
అదే అంటున్నాడు. నీ కథ నీకే అంకితము, నీవు నరావళిలోన ఉత్తమ శ్లోకుడవై యుగాలైనను పసివాడవు జ్ఞాపకాలలో, లోకము నిన్ను దేవుడని లోతుగా చూడదు, నాదు గుండెకున్ తాకెదు మానవాగ్రణిగ దాశరథి కరుణాపయోనిధి. యుగాలైపోయినా కానీ మానవ జాతికి రామచంద్రుడు ఇంకా పసివాడుగానే ఉన్నాడు. మరొక అర్థం ఏంటంటే ఇంకా ఆయన గురించి ఎన్నిసార్లు విన్నా కొత్తగా విన్నట్టుగానే మానవులు భావిస్తున్నారు అంటే అదే పసితనం. పసితనం అంటే మొదటిది, మొట్టమొదటి జీవితం. రామాయణం ఎన్నిసార్లు విన్నా ఇంకా వినాలనిపిస్తుంది అంటే మొదటిసారి విన్నట్టుగానే మనం ఆనందిస్తున్నామంటే అదే పసితనం. లోకము నిన్ను దేవుడని అనొచ్చు, కానీ నాకు మాత్రం నువ్వు మానవులలో అగ్రడవు, అగ్రమైన వాడవు, మానవులలో అగ్రస్థానము అలంకరించిన వాడు, గొప్పవాడివి, మానవుల్లో మహాత్ముడివి, మానవులలో గొప్పవాడివి అని నేను భావిస్తాను అంటున్నాడు కంచర్ల గోపన్న కవి. మరి రామాయణంలోకి వెళ్దామా? శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసహే. సరస్వతి ప్రార్థన, అమ్మవారి గురించి ప్రార్థన ఇది. తర్వాత వాల్మీకి ప్రార్థన. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.
వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం కో నయాతి పరాంగతిం. యః పిబన్ సతతం రామచరితామృతసాగరం. మామూలు సాగరం కాదు రాముని చరిత్ర, అమృత సాగరం. అతృప్తస్తం మునిం వందే ప్రాచేత సమకల్మషం. అటువంటి అమృత సాగరాన్ని మనకు ప్రసాదించిన వాల్మీకి మహర్షికి నమస్కరిస్తూ ఉన్నాను. తర్వాత ఆంజనేయ ప్రార్థన. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ విధంగా శారద, వాల్మీకి, ఆంజనేయ స్వామి వారి ప్రార్థన చేసుకున్న తర్వాత శ్రీమద్ రామాయణంలోని బాలకాండలో ప్రవేశిస్తాం. బాలకాండ అంటే శ్రీరామచంద్రుని యొక్క బాల్యం ఎలా జరిగింది, ఆ బాల్యంలో జరిగిన గొప్ప గొప్ప సంఘటనలు ఏమిటి అనేది తెలియచేస్తారు. బాలకాండ. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం. సకల శాస్త్ర పారంగతుడు, బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడు, తపస్వి అయిన నారద మహామునిని వాల్మీకి మహర్షి ఇలా అడిగాడు. ఓ మహర్షి, ఈ లోకమున గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాది, దృఢవ్రతుడు ఎవరైనా ఉన్నారా?
సదాచార సంపన్నుడు, భూతదయగలవాడు, విద్వాంసుడు, సమర్థుడు, దర్శనీయుడు ఎవరైనా ఉన్నారా? ధైర్యశాలి, జితక్రోధుడు, జుతిమంతుడు, అసూయలేనివాడు, ఉగ్రుడైన దేవతలను సైతం జయించగలవాడు ఎక్కడైనా ఉన్నారా? మహర్షి, మీరు త్రిలోక సంచారులు. మీరే అట్టి పురుషుని గూర్చి నాకు తెలియపరచగలవారు. అట్టి పురుషోత్తముని గూర్చి తెలియచేయండి. ఎన్ని గుణాలు ఉన్నాయి మనిషిలో? ఎన్ని గుణాలు ఉంటాయా మనకు తెలియదు. కొంతమందిలో కొన్ని ఉండొచ్చు, కొంతమందిలో చాలా తక్కువ ఉండొచ్చు, కొంతమందిలో దీనికి వ్యతిరేకమైన దుర్మార్గపు గుణాలు ఉండొచ్చు. కానీ గుణాలు మాత్రం ఉంటాయి. మనలో కూడా ఉంటాయి చాలా గుణాలు. పనికిరాని గుణాలు చాలా ఉంటాయి. పనికొచ్చే గుణాలు ఒకటి రెండు ఉంటే మనం గొప్పవాళ్ళమే. కానీ రామభద్రుడికి సంబంధించిన గుణాలు ఇవన్నీ కూడా వాల్మీకి అడుగుతున్నాడు, ఇటువంటి గుణాలు ఉన్నవాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా? ఒకసారి ఆ గుణాలు మళ్ళీ చూద్దాం. గుణవంతుడు, మంచి గుణాలు గలవాడు. వీర్యవంతుడు, గొప్ప శౌర్యం గలవాడు. ధర్మజ్ఞుడు, ధర్మాన్ని ఆచరించేవాడు. కృతజ్ఞుడు, ఎవరైనా చిన్న మేలు చేస్తే దానికి చాలా కృతజ్ఞత చూపేవాడు. సత్యవాది, ఎప్పుడు సత్యమే మాట్లాడేవాడు. దృఢవ్రతుడు, ఏదైనా నియమం పెట్టుకున్నాడంటే ప్రాణం పోయిన ఆ నియమాన్ని విడిచిపెట్టడు, ప్రాణం పోతుందని ఆచరిస్తాడు. సదాచార సంపన్నుడు, మంచి ఆచారాలు కలిగిన వాడు. భూతదయ గలవాడు, సర్వప్రాణుల యందు ప్రేమ కలిగినటువంటి వాడు. విద్వాంసుడు, సకల విద్యల యందు ఆరితేరినవాడు. సమర్థుడు, ఏ పైనైనా చేయగలిగిన సామర్థ్యం గలవాడు. దర్శనీయుడు, అతన్ని చూడాలి, అటువంటి వారిని చూడాలి అంటే చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. అటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ధైర్యశాలి, ఏ సమయంలో కూడా భీతి చెందనివాడు. జితక్రోధుడు, ఎంత గొప్ప కోపం వచ్చినా వెంటనే దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి ఉన్నవాడు. జుతిమంతుడు, తేజస్సు కలిగినటువంటి వాడు. అసూయ లేనివాడు, తనకంటే గొప్ప వాళ్ళు ఎవరైనా కనిపించినా సరే ఏమాత్రం అసూయ చెందకుండా వారి గొప్పతనాన్ని కీర్తించేవాడు. ఉగ్రుడైన దేవతలను జయించగలవాడు, దేవతలను సైతం జయించగల సామర్థ్యం, శక్తి ఉన్నవాడు. ఇన్ని గుణాలు ఉన్నవారు ఎక్కడైనా ఉన్నారా మహర్షి? మీరు త్రిలోక సంచారులు, మీకు తప్ప మరొకరికి తెలిసే అవకాశం లేదు. అటువంటి మహనీయుడు, అటువంటి పురుషోత్తముడు ఎక్కడైనా ఉంటే నాకు సెలవియ్యండి అని అడిగాడు. నారద మహర్షి ఏం చెప్పాడో రేపు చూద్దాం. సాయిరాం, జై శ్రీరామ్, జై వీరాంజనేయ.